సార్, మీటింగ్ కాంటాక్ట్ చేయడానికి ఇద్దరు బౌన్సర్లు కూడా ఇక్కడ పెట్టుంచామండి. కొద్దిగా ఈ సమయంలో లోపించి అట్లా జరగటం.
కొంచెం కిందకి.
నా పేరు బొందల శ్రీనివాసరావు. నేను అంబేద్కర్ యూత్ వ్యవస్థాపక అధ్యక్షులు, నల్లజర్ల, తూర్పుగోదావరి జిల్లా.
ఓకే.
సామాజిక సేవా రంగంలో నేను అందిస్తున్న సేవలను గుర్తించి విశ్వజనని ఫౌండేషన్ హైదరాబాద్ వారు ఈ రోజున సేవారత్న మరియు స్పెషల్ జ్యూరీ అవార్డుతో నన్ను సత్కరించడం జరిగింది. అంబేద్కర్ యూత్ తరపున ప్రతి సంవత్సరం మేము వేసవికాలంలో ప్రజల దాహార్తిని తీర్చడానికి చలివేంద్రాలు ఏర్పాటు చేయడం, పదవ తరగతి నందు ఉత్తీర్ణత సాధించినటువంటి ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించిన విద్యార్థులకు మండల వ్యాప్తంగా నగదు బహుమతి అందించడమే కాకుండా మెమోటాలు అందించడం, అలాగే వైద్య శిబిరాలు నిర్వహించడం వంటి అనేక సేవా కార్యక్రమాలు యూత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ జరుగుతుంది. మేము అందిస్తున్నటువంటి ఈ సేవలను గుర్తించినటువంటి ఈ విశ్వజనని ఫౌండేషన్ వారు నన్ను ఈ రోజున ఈ అవార్డుకి ఎంపిక చేయడం పట్ల నిజంగా సంతోషం వ్యక్తం చేస్తూ ఈ అవార్డు మా మా యొక్క బాధ్యతను మరింత పెంచిందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చారు? ఏ డిస్టిక్లో చేశారు? ఇంకా రాబోయే రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు చేయాలని?
నేను స్వతహాగా ఉపాధ్యాయుడిని. సుమారుగా పదిహేను సంవత్సరాల నుండి ఈ సామాజిక సేవా రంగంలో నేను నా యొక్క సేవలను అందించడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా మా యొక్క సేవలను మరింత విస్తృతపరచడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను.
గతంలో వచ్చిన మీకు అవార్డ్స్ ఏవేవి?
నేను కరోనా సందర్భంలో అందించినటువంటి సేవలను గుర్తించి కరోనా వారియర్ అవార్డు తోటి నన్ను సత్కరించడం జరిగింది గతంలో. అలాగే రుద్రా ఫౌండేషన్ వారు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుతోటి సత్కరించడం జరిగింది. స్కోప్ ఫౌండేషన్ వారు కూడా నన్ను సామాజిక సేవా రంగంలో సేవారత్న అవార్డుతోటి సత్కరించడం జరిగింది. ఈ విధంగా అనేక విభాగాల వారు నా యొక్క సేవలను గుర్తించి వివిధ అవార్డులతో సత్కరించడం జరిగింది.
Super sir.